కడప జిల్లా ప్రొద్దుటూరులో పోలీసులు సివిల్ పంచాయతీలో జోక్యం చేసుకుంటున్నారంటూ ఆరోపణలు వస్తున్నాయి. ప్రొద్దుటూరుకు చెందిన అన్నదమ్ములు శ్రీనివాస్, వెంకటేశ్వరరావులు పోలీసులు తమను బెదిరిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆస్తి తగదాలకు సంబంధించిన కేసులో పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారని అంటున్నారు. ఆస్తి పత్రాలు తీసుకెళ్లడమే కాకుండా గోల్డ్ షాప్ తాళాలు కూడా తీసుకెళ్లారని చెబుతున్నారు. ఈ నెల 21న మొదట తన తమ్ముడిని కిడ్నాప్ చేశారని, తర్వాత తనని కూడా పోలీసులు ప్రైవేట్ గౌడ్లోకి తీసుకెళ్లి నిర్బంధించారని శ్రీనివాస్ చెబుతున్నాడు. తన ముందే తన తమ్ముడిని కొట్టారని, తన తలపైన గన్ పెట్టి ఎన్కౌంటర్ చేస్తామని బెదిరించారని బాధితుడు చెబుతున్నాడు. భయంతో ఆస్తి పత్రాలు ఇచ్చినట్లు తెలిపారు. మీడియాను ఆశ్రయించడంతో స్టేషన్కి పిలిపించి స్థానిక పోలీసులు మళ్లీ బెదిరించారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నన్ను నిన్న రాత్రి 8 గంటల సమయంలో పోలీసు వాళ్ళు పిలుచుకొని పోయినారు. శివాలయం సెంటర్ కాడ నుంచి పిలుచుకొని
ప్రెస్ అయిన ముందుకెళ్ళి మాట్లాడు.
పోయిన తర్వాత అక్కడ కొరపాడు రోడ్లో నుంచి పిలుచుకొని పోయి అక్కడి నుంచి ఇంకొక వెహికల్లో పిలుచుకొని పోయి అక్కడి నుంచి అక్కడ నిమ్మకాయల సుధాకర్ రెడ్డి దాంతో నన్ను ఉంచినారు. వెంకటస్వామిని కూడా అక్కడే ఉన్నిచ్చి అతను అప్పులు ఇచ్చిన వాళ్ళందరి పేర్లు సారు రాసుకొని వచ్చినాడు. వాళ్ళందరికీ బంగారు ఇవ్వాలంట. ఆ బంగారు ఎంత ఇవ్వాలా ఏం కథ అనేది సారు దాంట్లో చూసి చెప్తున్నాడు. దాని ప్రకారం సారుకు
ఉమ్.
డాక్యుమెంట్లు ఇప్పుడు మీ దగ్గర డబ్బు లేదు కాబట్టి డాక్యుమెంట్లు ఇవ్వండి అని సారు చెప్తా ఉంటే సరేలేని నేను ఒప్పుకొని డాక్యుమెంట్లు ఇస్తాలే అని చెప్పి పిలుచుకొని వచ్చిన సార్.
ఎవరున్నా సారు?
సార్ పేరు వసంత సారు, విజయవాడ సారు, మన Timmareddy sir, One town CI sir.
వెంకటస్వామికి నీకేం సంబంధం?
నాకు వెంకటస్వామికి సంబంధం లేదని 8 సంవత్సరాల కిందటనే నేను తెగదెంపులు చేసుకొని ఆయనకు నాకు సంబంధం లేదని పూర్తిగా మేము రాతపూర్వకంగా రాసుకొని చేసేసినాము.
అంటే మీ పైన కేసు కట్టినారా పోలీసు వాళ్ళు?
అంటే వెంకటస్వామి నీకేమవుతాడు?
ఎఫ్ఐఆర్ ఇంకా అయిందా కాలేదని తెలీదు. సార్ తమ్ముడు
వెంకటస్వామి నీకేమవుతాడు?
ఎఫ్ఐఆర్ అయిందండి, 3 టౌన్ ఎఫ్ఐఆర్ అయింది.
డబ్బులు లావాదేవీలు అన్నా?
ఇది అతను ఎవరి దగ్గర అప్పులు చేసిన దానికి
అంటే ఎవరెవరి దగ్గర చేసింది మీకేం చెప్పలేదా అండి?
నాకు సారేమో ఒక 10 మంది దాకా పేర్లు చెప్పినాడు. ఆ వాళ్ళు ఎవరు నాకైతే తెలియదు పూర్తిగా, అసలు వాళ్ళ పేర్లు కూడా నేను ఎక్కడ వినలే. ఆ వెంకటస్వామి మాత్రము అతనికి వాళ్ళకు బాకీ ఉన్నట్టు చెప్తున్నాడు. ఆ బాకీ ఉండేదానికి జమలు కూడా నేను ఇచ్చినాను అని చెప్తున్నాడు ఆయన. ఆ జమలు కూడా ఎంత ఇచ్చినారో ఏం కదా అని సార్కే సార్ మీరే న్యాయం చేసి చేయండి సార్ అని చెప్పినాను.
దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఉన్నాయండి?
దానికి సంబంధించిన ప్రూఫ్స్ వెంకటస్వామి దగ్గర ఉన్నాయంట.
జమలు ఇచ్చినవి
అవి రేపు పొద్దున వచ్చి సబ్మిట్ చేస్తాను సార్ దగ్గర అని చెప్పినాడు.
నీకు తెలిసి మీ తమ్ముడు ఐపీ ఏమన్నా పెట్టినాడా అనంతపూర్లో?
ఆయన ఐపీ పెట్టినాడు సార్.
పెండింగ్లో ఉందా?
ఎప్పుడు పెట్టినాడు సార్?
ఎప్పుడు?
ఆయన 2020లోనో 21లోనో ఐపీ పెట్టేసినాడు.
ఎక్కడ?
అనంతపురంలోనో ఎక్కడో పెట్టినాడని సార్కే చెప్తా అంటే నేను విన్నాను.
నిన్న ఇక్కడి నుంచి మిమ్మల్ని ఎవరు పిలిచిపోయారు?
నన్ను ఇక్కడి నుంచి ఒక ఎస్ఐ, ఇద్దరు కానిస్టేబుల్, ఒక డ్రైవర్ పిలుచుకొని పోయినాడు. కొరపాటు రోడ్డులో 4 రోడ్ల సర్కిల్లో సిఐ సార్ కారు పెట్టుకొని ఉన్నాడు. జీప్ అక్కడి నుంచి కొరపాటు రోడ్డు అమ్మడి పిలుచుకొని పోయి నిమ్మకాయల సుధాకర్ రెడ్డి
మిమ్మల్ని ఎక్కడ ఆపి తీసుకువెళ్ళారు?
ఎస్టేట్.
ఎస్టేట్లో రాత్రి అంతా పెట్టినారు. ఇప్పటి వరకు అక్కడే పెట్టినాను. ఇప్పుడు అక్కడి నుంచే బయలుదేరి సార్ వాళ్ళు పిలుచుకొని వచ్చినారు.
ఎవరు సార్ వాళ్ళు అంటే ఎవరు?
సార్ వాళ్ళు వసంత సారు, తిమ్మారెడ్డి సారు. నా ప్రాణం పోయినా నేను అబద్ధం చెప్పను అని నిక్కర్సగా చెప్పేశాను వాళ్ళకు కూడా.
అంటే మిమ్మల్ని కొట్టడం కానీ ఇట్లా?
నన్నైతే ఏం కొట్టలేదు.
ఓకే.